అక్కకి ఏమైందని చెప్పి ఊరికైతే దొరికినా నేను. అంబులెన్స్ పోతాంది, నా కళ్ళ ముందు పోతాంది, నేను అందుకోవాలని చెప్పి దొరికితే నాకు ఇక్కడ యాక్సిడెంట్ అయింది.
Welcome to Suman TV Warangal. మనం వరంగల్లోని Cure Well ఆసుపత్రిలో ఉన్నాం. వరంగల్లో ఒక ప్రసిద్ధమైన ఆసుపత్రిలో ఇదొకటి. అయితే గత కొద్ది రోజులుగా అది చిన్న హాస్పిటల్ అయినా పెద్ద హాస్పిటల్ అయినా కూడా మొత్తం మీద ఠాగూర్ సినిమాలోని సన్నివేశాలు రిపీట్ అవుతున్నాయి. ఇక్కడ కూడా Cure Well హాస్పిటల్లో ఇదే జరిగింది. దీనికి సంబంధించిన వివరాలు విశేషాలు ఒకసారి చెప్పాల్సి వస్తే, స్థానికంగా అంటే పీసర అత్తగారు, తర్వాత గవిచర్ల ప్రాంతానికి, సంగం మండలం గవిచర్ల ప్రాంతానికి చెందిన ప్రవల్లిక అనే అమ్మాయి, ఇది రెండవ డెలివరీ. ఇంతకుముందు ఒక బాబు ఉన్నాడు, ఒక 6 సంవత్సరాల బాబు. ఇప్పుడు రెండవ డెలివరీ కోసం ఈ ఆసుపత్రిని రెగ్యులర్గా వాళ్ళు తల్లిదండ్రులు కాంటాక్ట్ చేస్తున్నారు. రెండవ డెలివరీకి సంబంధించి కూడా 2 రోజుల క్రితం ఆదివారం సాయంత్రం ఈ ఆసుపత్రిలో చేర్చారు. చేర్చిన తర్వాత కూడా హాస్పిటల్ నుంచి కూడా డాక్టర్ హేమ ఇక్కడ ఎవరు కూడా పెద్దగా సమాచారం, సరైన ఇన్ఫర్మేషన్ లేదు. చేరిన తర్వాత డెలివరీ కోసం తీసుకెళ్లారు, బాగానే అయిందని చెప్పారు. పాప పుట్టిందని కూడా సంతోషంగా చెప్పిన తర్వాత ఆ పరవశంలో ఉన్న పాప అమ్మాయి కొద్దిసేపు అయిన తర్వాత ప్రవళిక పరిస్థితి విషమించింది. బాగా బ్లీడింగ్ అవుతుందన్న కారణంతో రక్తం తీసుకురావాల్సిందిగా, అప్పుడు రక్తం అందుబాటులో లేకపోవడం, హాస్పిటల్లో సమీప ప్రాంతంలోని ఏదైతే బ్లడ్ బ్యాంకులు ఉన్నాయో అక్కడ కూడా రక్తం అందుబాటులో లేకపోవడం, కొన్ని గంటల పాటు ఎవరైతే ప్రవల్లిక భర్త, ప్రవల్లిక తమ్ముడు ఈ ఇద్దరు కూడా చాలాసేపు రక్తం కోసం తిరిగారు. కొద్దిసేపు అయిన తర్వాత మళ్ళీ రక్తం అందించారు. చిన్న చిన్న టెక్నికల్ కారణాలతోని, శరీర సాంకేతిక కారణాలతోని ఇబ్బంది పెట్టారు. అప్పటికే అమ్మాయి చనిపోయిందని బంధువులు భావిస్తున్నారు, కానీ బాగానే ఉన్నదని వాళ్ళు నమ్మించారని వీళ్ళు ఆరోపిస్తున్నారు. అక్కడి నుంచి ఇక్కడ విశేషం ట్విస్ట్ ఏమిటంటే, ఏదైతే Cure Well హాస్పిటల్ ఉన్నదో Cure Well ఆసుపత్రి డాక్టర్ హేమ కావచ్చు, ఆసుపత్రి యాజమాన్యం కావచ్చు, బంధువులకు ఏమీ చెప్పలేదు. కేవలం సినిమాల్లాగా హడావిడి చేయడం, తర్వాత ఇంకా కొన్ని పైసలు కట్టించడం, తర్వాత రక్తాన్ని తెప్పించడం ఇక్కడి వరకు జరిగింది. చివరకు నిన్న రాత్రి అంటే సోమవారం రాత్రి మళ్ళీ హుటాహుటిన ఎవరైతే పేషెంట్ ఆపదలో ఉంటే బంధువులకు తప్పనిసరిగా ఇన్ఫర్మేషన్ ఇస్తారు, లేదా బంధువులను తోడుకొని వేరే హాస్పిటల్కి వెళ్తారు. కానీ ఇక్కడ మాత్రం విశేషం ఏంటంటే బంధువులు ఎవరికి చెప్పలేదు, బంధువులను ఎవరిని వెంట పంపించలేదు. Cure Well ఆసుపత్రి యాజమాన్యం మాత్రమే అంబులెన్స్ను సిద్ధం చేసి స్థానికంగా హనుమకొండలో ఉన్న ఏకశిల మ్యాక్స్ కేర్ హాస్పిటల్కి తరలించారు. అప్పటికే బంధువుల ఆరోపణ ఏంటంటే, మాకేమి ఇన్ఫర్మేషన్ ఎందుకు చెప్పలేదు, ఎలాంటి సమాచారం ఎందుకు ఇవ్వలేదు, సమాచారం ఇచ్చిన తర్వాత కూడా అసలు అక్కడికే ఆమె విగతజీవిగా ఉంది, కానీ మాకు చెప్పకుండా తరలించారు, ఇదంతా కూడా ఒక సినిమాల్లాగా నాటకం ఆడారని. మ్యాక్స్ కేర్ వెళ్ళిన తర్వాత అక్కడి వైద్యులు అప్పటికే దాదాపుగా చనిపోయినట్లుగా ధృవీకరించారు. దీంతో మళ్ళీ పోస్ట్ మార్టానికి ప్రవల్లిక మృతదేహాన్ని పంపించారు.
పుట్టిన పాప మాత్రం ఇప్పుడు ఈ క్యూర్వెల్ ఆసుపత్రిలోనే ఉంది, అంటే క్యూర్గా ఉంది. కానీ ఇటువంటి పరిస్థితులలో ఇంకా మరో విశేషం ఏమిటంటే ఆ అబ్బాయి తమ్ముడు ఎవరైతే ఉంటారో ఆయన మెడికల్ రిప్రజెంటేటివ్గా పనిచేస్తున్నారు, హైదరాబాద్ నుంచి వచ్చారు. ఇదంతా హడావిడి చూసి ఆయనకి ఏమీ అర్థం కాకుండా అకస్మాత్తుగా పరిగెత్తుకొని వస్తే ఆ మెట్ల మించి దూకి కింద పడడం జరిగింది. అతని కాలు ఫ్రాక్చర్ అయింది. దాదాపు 2 నెలలు విశ్రాంతి తీసుకోవాల్సిన పరిస్థితి. ఒకవైపు ఆ అమ్మాయి అంటే ఎవరైతే ఇంట్లో గృహిణి ఉన్నారో ఆ ప్రవల్లిక చనిపోవడం, తర్వాత పాప ఇంకా ఇంకా చికిత్స పొందుతుండటం, వారి తమ్ముడు ఎవరైతే ఉంటారో ఇంటిని కాపాడాల్సిన వ్యక్తి ఆ తమ్ముడికి ఈ ప్రమాదంలో కాలు విరిగి అడ్డం పడిపోవడం, ఇవన్నీ జరిగినా కూడా యథావిధిగా బిల్లులు కట్టియడం, రక్తం కోసం పంపించడం, ఇంకా ట్రీట్మెంట్ చేస్తున్నా నమ్మించడం, ఇవన్నీ కాకుండా మ్యాక్స్ కేర్ హాస్పిటల్కి పంపి బంధువులను కూడా ఎవరికి సమాచారం సరైన సమాచారం ఇవ్వకుండా మ్యాక్స్ కేర్ హాస్పిటల్కి పంపించడం, ఇది క్యూర్వెల్ హాస్పిటల్ యాజమాన్యం చేసింది. దీంతో బగ్గుమన్నారు చాలా వరకు నిన్నటి నుంచి కూడా. ఇవన్నీ వీళ్ళ అర్థనాదాలు, వీళ్ళ ఆవేశం, ఆవేదన ఇలా ఉంటే ఇంకా స్థానిక పోలీసులు లేకపోతే స్థానిక పోలీస్ స్టేషన్ సంబంధించిన వ్యక్తులు మాత్రం వీళ్ళెవరిని కూడా లోపలికి రానియలేదు. రానియకపోవటమే కాకుండా వీళ్ళని దూరంగా పంపించే ప్రయత్నాల్లో వాళ్ళే కూడా పోలీసుల వల్ల చాలా ఇబ్బందులు పడ్డారు. దీంతో ఇప్పటికైనా వెంటనే తమకు న్యాయం చేయాలని, దీనికి సంబంధించిన పూర్తి సమగ్ర దర్యాప్తు జరపాలని బంధువులు కావచ్చు, వాళ్ళ కుటుంబ సభ్యులు కావచ్చు మొత్తం డిమాండ్ చేస్తున్నారు. ఇక్కడ మనం తెలుసు క్యూర్వెల్ ఆసుపత్రి ప్రాంగణంలో ఉన్నాం. పెద్ద సంఖ్యలో అటు గవిచెర్ల నుంచి కావచ్చు, లేకపోతే పీసర గ్రామం నుంచి కావచ్చు, వాళ్ళంతా వందల సంఖ్యలో వారి తల్లి కావచ్చు, పిన్ని కావచ్చు, వాళ్ళ తమ్ముడు ప్రస్తుతం మనతోనే ఉన్నాడు. వాళ్ళందరితో పాటు వందలాది మంది కుటుంబ సభ్యులు కూడా ఇక్కడ చేరుకున్నారు. పూర్తి స్థాయి దర్యాప్తు జరపాలి. అసలు ఎందుకు బ్లీడింగ్ అయింది, బ్లీడింగ్ అయిన విషయాలు మాకెందుకు చెప్పలేదు, దాదాపు 2 గంటలు చికిత్స చేస్తున్నామని ఎందుకు నమ్మించారు, నమ్మించినప్పుడు ఏం జరుగుతుందనేది పేషెంట్ ఎప్పుడైతే ఆరోగ్య పరిస్థితి మాకు చెప్పాలి, కానీ అటువంటి ఏం చెప్పలేదు. ఇవన్నీ అయిపోయిన తర్వాత మ్యాక్స్ కేర్ హాస్పిటల్ తరలించినప్పుడు ఏం జరుగుతుంది, తరలించిన తర్వాత కూడా మా బంధువులకు ఎందుకు చెప్పలేదు, బంధువులను వారి వెంట ఎందుకు పంపించలేదు అని వాళ్ళు ప్రధానంగా ఆరోపిస్తున్నారు. మరి ఈ ఆరోపణలకు పూర్తి స్థాయిలో క్యూర్వెల్ హాస్పిటల్ యాజమాన్యం జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది. మీకు తెలిసింది ఏం జరిగిందో చెప్పండి. పాప పేరు చెప్పండి, ఏం జరిగింది
నా బిడ్డ పేరు ప్రవళిక. నా బిడ్డను రేపు 10వ తారీఖు తీసుకురాలి, ఆపరేషన్ చేస్తా అన్నది.
ఈ హాస్పిటల్నా?
ఈ హాస్పిటల్నే 10వ తారీఖు దాటద్దు, పేగు మెడకేసుకొని ఉన్నది అబ్బాయో అమ్మాయో. నేను 10వ తారీఖు లోపు నేను ఆపరేషన్ చేసి నేను తీస్తా అన్నది. అంటే నిన్న నేను నా బిడ్డను 10 గంటలకు నేను 9 తారీఖే తీసుకొచ్చిన. 9 తారీఖు తీసుకొని వస్తే ఆ నైట్ ఈడ పండుకున్నాం. నిన్న తెల్లారంగా నా బిడ్డకు ఆ బట్టలు వేసిండ్లు, లోపలి తీసుకుపోయిండ్లు. 9:30కు తీసుకుపోయిండ్లు నా బిడ్డను. 9:30కు తీసుకుపోయిన వాళ్ళు నా బిడ్డ తీసుకుపోతా అంటే అమ్మ బాయ్ అని చెప్పుకుంటా పోయింది, కొడుకు బాయ్ అని చెప్పుకుంటా పోయింది, నవ్వుకుంటా కిచ్చర కిచ్చరా బిడ్డ.
ఇక్కడికి ఆపరేషన్ థియేటర్లో
నా బిడ్డ 24 ఏండ్లే, తొలిచూరు కాన్పు గుట్ట కింద కాన్లు అయింది నా బిడ్డ. ఆయన కొడుకు ఇగో ఈ కాన్పు రెండో కాన్పు ఇప్పుడు కూడా అందుకే తీసుకుపోతాను.
లోపలి పోయినాక ఏమైంది? లోపలి పోయినాక
లోపడి పోయినాక ఆపరేషన్ చేసిండ్రు. 2-3 గంటల సేపు అయినా పాపని తీసుకొత్తలేరు. నా బిడ్డ అత్తలేదు వత్తలేదు వత్తలేదు అని నేను డోరు గుద్దుడు అడిగిపోయి, ఏ నువ్వు పో, నీ బిడ్డకు ఆపరేషన్ చేయలే, ఇంకా కొత్త డాక్టర్ రాలే, మేము ఆడ ఆపుతానం అన్నారు. నా బిడ్డని ఇంతసేపు ఆపుతాను అని ఆడికి నేను ఏడుచుకుంటా ఊరికే డోరు గుద్దుకుంటా ఆడ నిలబడ్డా. నా బిడ్డకు మత్త డాక్టర్ వచ్చిండని సూదిచ్చిండ్లో, నా బిడ్డని చేసిన ఆపరేషన్ చేసినాం అన్నారు. నా బిడ్డ మా బిడ్డని తీసుకు నా మనవరాలు తీసుకొచ్చి మా అల్లుని చేతిలో పెట్టిండ్రు. నా బిడ్డ ఎట్లున్నది, మంచిగా ఉన్నదా అన్న. నీ బిడ్డ బాగానే ఉన్నది, కాకుండా ఆపరేషన్ చేయనా మరి ఇట్లనే అన్నది. ఆ చెయ్యండి మేడం ఆయన మా అల్లుడు చెప్పిండు. చేస్తానన్నది, బాగున్నది మంచిగున్నది చేస్తా అన్నది. ఇంత లేటుగా ఎందుకు అవుతుంది నా బిడ్డ కన్నా అంటే, నీ బిడ్డకు పేగులు సదిరి కుట్లేస్తాను, మత డాక్టర్ రాలేదు లేట్ అయింది అన్నది. అన్నాక నా బిడ్డ 4 గంటలకి ఇతనికి తీసుకొచ్చింది. పొద్దున్న 2 గంటల 2 అవుతుంది ఇతనికి తీసుకొచ్చింది.
సాయంత్రం
ఇగో పాలికని తీసుకొస్తాను చూపెడతాం రా అన్నది. ఉరికినా మా అల్లుడు చూసిండు, నా కొడుకు చూసిండు, నేను చూసినా. ఆ రూమ్లో తీసుకొచ్చింది, ఆ రూమ్లో వేసిండ్లు, ఆక్సిజన్ పెట్టిండ్లు, అదేమో మిషన్లు నడిచేది పెట్టిండ్లు. నా బిడ్డ దగ్గర నేను మళ్ళీ పోయేస్తానని మళ్ళీ ఉరికినా. మళ్ళూరికి ఏమనిపిస్తుంది బిడ్డ నీకు చెప్పే బిడ్డ, గింతసేపు చేసిండే నీకు ఆపరేషన్ బిడ్డ అన్నా. అమ్మ నా తలకాయ తిరుగుతాంది, నా గొంతు గుంజుకపోతుంది అమ్మ, నాకు దూపు అవుతుంది అమ్మ అన్నది.
మాట్లాడింది
నా బిడ్డ ఎట్లా చేస్తుంది, ఒకటే మాట రెండు మాటలు అన్నది ఎట్లా చేస్తుంది అని నేను ఏడ్చుకుంటూ చెప్తే ఉరికచ్చిళ్ళు డాక్టర్లు 5-6 అవేంటియో పెట్టి చూసిండ్లు. ఆ బేబీ చూసి బీబీ చూసిండ్లు, బీబీ చూసి బీబీ డౌన్ అయింది, లోపలి తీసుకుపోవాలని మళ్ళీ నా బిడ్డను లోపలి తీసుకుపోయిండ్లు. లోపలి తీసుకుపోయి మళ్ళీ మత డాక్టర్కి ఫోన్ చేసింది, మత డాక్టర్ని రప్పించింది. మళ్ళీ నా అల్లుడికి నా కొడుకు బెడ్డు కావాలా, బెడ్ అవసరం ఉంటుందని తోలింది. తోలుతా అంది నా కొడుకు నా బిడ్డ నా అల్లుడు. 30,000 బెడ్డు కొనుక్కొచ్చిత్తాన్లు, పాకెట్లు అవి పాకెట్లు ఎక్కిత్తాంది,
డాక్టర్ పేరేందమ్మా?
ఎక్కిత్తాంది, ఎక్కిత్తాన్లు ఎక్కిత్తాండే నా బిడ్డకు పోతాంది అని చెప్తాంది బెడ్డు. నా బిడ్డకి ఎందుకు బెడ్డు పోతాంది అని నేను అడిగితే, నీ బిడ్డకు బాగా బెడ్డు పోతుంది, మేము ఎంత ప్రయత్నం చేసినా ఆగుతలేదు బెడ్డు, ఇంకా దేపో రాజు అని నా అల్లునికి ఫోన్లు చేసుడు, ఒకటే ఫోన్లు చేసుడు. నా అల్లుడు నా కొడుకు ఉరికి పోయి తెచ్చుడు. నా బిడ్డను తీసుకుపోయింది, ఆ బిడ్డ ఎక్కిచ్చింది, ఆ బిడ్డ అంత ఎక్కిచ్చింది. మళ్ళీ మత డాక్టర్ని రప్పించి బిడ్డ ఆగుతలేదు, గర్భసంచికి ఉండే నరం పేగు బెడ్డు పేగు కోసినట్టున్నారు, ఎట్లా తెగిందో అది నేను గర్భసంచి తీసేస్తానా అని మాకు మళ్ళీ చెప్పింది, మీరు ఇంకా బెడ్ దేపోలి గర్భసంచి తీసేస్తేనే బెడ్ ఆగుతుంది అన్నది. మరి గర్భసంచి తీసేస్తే నా బిడ్డకి ఏమన్నా పాపలో ఉంటుందా అని అడిగినాం, నా బిడ్డకి ఏమన్నా అవుతుందా అని అడిగినాం. మాకు చూపెడతలేవు నా బిడ్డనన్నా. నేను ఊకే గోడ కాడికి పోయి చెవులు అని పెట్టింటానా, నా బిడ్డ అప్పుడేమన్నా నేను వస్తుందా అని, నా బిడ్డను ఏం చేస్తానులో అని.
లక్షలైనా మంచిదే, కోటి రూపాయలైనా పెట్టుకుంటామని చెప్పిన నేను.
నీ బంధువులా మీరు? మీరేమవుతారు?
నేను వీళ్ళ చెల్లెను, నేను చిన్నమ్మను, పరవళికని చిన్నమ్మను.
చిన్నమ్మ, ప్రవల్లిక చిన్నమ్మ.
కోటి రూపాయలైనా పెట్టుకుంటాం కానీ పానం బతకాలని మొత్తుకున్నాం మేము.
ఎవరైనా చూసేది అదే కదా.
మొత్తుకున్నా కానీ నాది అని చెప్పింది నాకు, ఆమెకి ఏం కాదని చెప్పింది. నేను వచ్చినాక అన్నీ చెప్పింది.
మాకు చెల్లి వచ్చినాక కూడా
లాస్ట్కి ఏమన్నది, నేను చేసే ప్రయత్నం చేసినా నేనేం చేయాలన్నది. లాస్ట్కు అంబులెన్స్లు ఎక్కించినాక ఏమా డాక్టరే, ఆల్రెడీ ఆమె పేక్ కట్ చేసిర్రు.
విషాదం ఏమిటంటే ప్రవల్లిక సోదరుడు ప్రవీణ్ కూడా ఇక్కడ ఉన్నారు. అక్క మరణాన్ని, అంటే అక్క జరిగిన సంఘటనను జీర్ణించుకోలేక ఆయన బంగ్లా నుంచి దూకడం కానీ హడావిడిలో చాలా ఇబ్బంది పడడం జరిగింది. మనం ప్రత్యక్షంగా చూడొచ్చు. కాలు కట్టితోనున్న ప్రవీణ్ ఈ బాధను, ఈ వేదనను కూడా ఎవరు తీర్చలేని పరిస్థితి. వాళ్ళ బంధువులంతా కూడా ఇక్కడే ఉన్నారు. ఒకసారి ప్రవీణ్ మాటల్లోనే అసలు ఏం జరిగింది అనేది ఆయన్ని అడిగి తెలుసుకుందాం.
మొన్న 8 గంటలకి హాస్పిటల్కి తీసుకొని వచ్చిండ్రు అన్న. అమ్మను నాన్న ఆదివారం రోజు అమ్మ నాన్న ఇద్దరు కలిసి తీసుకొని వచ్చిండ్రు.
మొన్నంటే ఆదివారం.
తీసుకొని వచ్చి అడ్మిట్ చేసిండంట. ఆదివారం అదే రోజు నేను హైదరాబాద్లో ఉంటాను, మెడికల్ రిప్రజెంటేటివ్ చేస్తాను.
మీరు ఎక్కడ ఉంటారు?
నేను ఆ మెడికల్ ఫీల్డ్ మెడికల్ రిప్రజెంటేటివ్ చేస్తాను.
మీరు ఇదే ఫీల్డ్.
దానికి అడ్మిట్ చేసిరని తెలియగానే నేను హైదరాబాద్ నుంచి ఆ రాత్రి వచ్చిన. నేను రాత్రి వచ్చి ఇక్కడ నేను వచ్చినప్పుడు కూడా అక్క మెలకుతోటే ఉంది. తమ్ముడు వచ్చిండు అమ్మ అని చెప్పింది అమ్మతోటి. అమ్మ లేచింది. నేను చూసి పెద్దక్క ఉంటే పెద్దక్క కూడా చనిపోయింది.
ఒక అక్కయ్య, ఒక తమ్ముడా మీరు ఇద్దరే? అయ్యో సారీ.
అమ్మ తమ్ముడు వచ్చిండని చెప్పింది. ఇట్లా వచ్చిన అమ్మ టెన్షన్ పడకూర్రు అని చెప్పిన. కింద కూకున్న రాత్రి మొత్తం పడుకోలేక అట్లనే కిందనే కూర్చున్నాం బాపు నేను. అందరు ఎవరు పడుకోలే. ఆమె మోషన్స్ అయితేనే మోషన్ టాబ్లెట్లు వేసి వెళ్ళని చెప్పింది. మోషన్ టాబ్లెట్లు అవుతున్నాయి, మోషన్ వెళ్ళాలి అందుకే పడుకోవట్లేమని చెప్పింది. సరే అక్క జాగ్రత్త అని మేము కిందనే ఊరుకుంటామని చెప్పినాం. తర్వాతకి పడుకో మొత్తం తెల్లారిన తర్వాతకి పొద్దున 8 గంటలకు ఇప్పుడు తీసుకువెళ్తాం మేము ఆపరేషన్ చేస్తాం అది ఇది అని చెప్పిండ్రు. సరే మేడం తొందర ఆపరేషన్ చేస్తా అంటున్నారు కదా మేడం వస్తే తీసుకువెళ్ళి చేయండి మేడం అని మేము చెప్పినాం. అప్పటి వరకు ఇంకా మా బావ కూడా రాలేదు. తీసుకువెళ్ళిన తర్వాతకి డ్రెస్సింగ్ చేంజ్ చేసిళ్ళు. డ్రెస్సింగ్ చేంజ్ చేసి బావ వచ్చినాక ఇట్లా చెప్పేసిండ్రు హాస్పిటల్ ఇట్లా మేము తీసుకువెళ్తున్నాం అని చెప్పి ఇట్లా చెప్పిండ్రు, ఆయనకి ఇన్ఫామ్ చేసిర్రు. చేసిన తర్వాతకి సరే అని చెప్పి మేము అక్కడే కూర్చున్నాం. కూర్చున్నాక 10 గంటలకు డెలివరీ అయింది. డెలివరీ అయినాక 10:40కి పాపని బయటికి పంపించారు. 10:50కి అక్క కూడా వచ్చింది.
10:50 11 గంటలకు అక్క కూడా మళ్ళీ వేరే వాడికి షిఫ్ట్ చేస్తా అంటే వచ్చింది పాప. అక్క పాపని ముద్దాడుకుంది. నా పాప నాకు ఆడపిల్ల పుట్టిందని మురిచిపోయింది, సంబరపడ్డది. ఫోటో కూడా తీసినాం, మా బావ ఫోన్లో ఉంటుంది. బయటికి తీసుకొచ్చినాక ఫోటో కూడా తీసుకున్నాం. అక్క మంచి అప్పటి వరకు కూడా తను యాక్టివ్ ఉంది.
ఇంటరప్షన్. పాప పరిస్థితి
పాప పుట్టినాక కూడా అక్క యాక్టివ్ ఉంది, మాట్లాడింది, పాపను ముద్దాడుకున్నది. తర్వాతకి కుట్లేయాలి అవి ఇవి అని చెప్పి
ఫస్ట్ బాబు కాబట్టి ఇప్పుడు నాకు సంతోషం అనిపించింది.
సంతోషం అనిపించింది. కుట్లేయాలని చెప్పి తీసుకొని పోయారు. తీసుకొని పోయినాక మళ్ళీ ఒక అర్ధ గంటకి మళ్ళీ బయటికి వచ్చి పోయినసారి ఫస్ట్ డెలివరీ సికేఎంలో చేసుకున్నారు మీరు, దానివల్ల వాళ్ళు తప్పుడు తప్పుడుగా సీజరింగ్ చేసారు.
ఎన్ని సంవత్సరాల కిందట అది?
2020లో 2020లో ముచ్చటం వాళ్ళు ప్రస్తావన మాట్లాడి మేము అదే అడిగినాం, అప్పటిది ఎందుకు ఇప్పటి వరకు ఉంటుంది, అప్పటి నుంచి ఇప్పటి వరకు తన ఆరోగ్య లెవెల్స్ కూడా ఏం పడిపోలే కదా, అంత పాపను మోసినప్పుడు కూడా ఆమె ఎలాంటి ఇబ్బంది వల్లే కదా, అట్లెందుకు చెప్తారు మీరంటే మాకు అడిషనల్ ఛార్జెస్ కావాలి, మీకు ప్రాణం కావాలా, మీరు ఎందుకు అడుగుతారు అని చెప్పి రివర్స్ క్వశ్చన్ చేసారు.
ఇప్పటి వరకు ఉంటుందా? 5 years.
సార్ అయినా మంచిది, ఎంత ఖర్చు అయినా మంచిదే మేము పెట్టుకుంటామని చెప్పి ఆడ ఫీజు కట్టినాం. ఫీజు కట్టి సీజరింగ్ చేయమని చెప్పినాం. సీజరింగ్ చేయమని చెప్పినాక మళ్ళీ ఒక 1 అవర్ 2 అవర్స్కి మళ్ళీ బయటికి వచ్చి మాకు అర్జెంట్ బ్లడ్ కావాలి, బ్లడ్ కావాలి, ఎమర్జెన్సీ అని అంటారు. ఎమర్జెన్సీ ఎందుకు సార్, ఇప్పుడే బాగుందని చెప్పారు, ఇప్పుడే సీజరింగ్ కంప్లీట్ చేసిన అని చెప్పారు, ఇంతకుముందు మాతో మాట్లాడింది కదా, ఇంతకుముందు మాతో మాట్లాడింది కదా అని చెప్పిన.
మళ్ళీ ఎందుకు రివర్స్?
బ్లడ్ కావాలి బ్లడ్ కావాలంటే ఇక్కడ
పక్కనే ఉంటుంది
డొనేషన్లకి తిరిగినాం, ఇక్కడ అక్కడ ఇవన్నీ డొనేషన్లకు తిరిగినాం మా బావ నేను.
మాస్ ఇన్స్టిట్యూట్.
ఆ డొనేషన్ వాళ్ళు ఇచ్చేవాళ్ళు పర్సన్ ఇస్తే పర్సన్ని ఆల్టర్నేట్ తీసుకొని ఇస్తా అన్నారు. పర్సన్స్ తీసుకొని వస్తే మా దగ్గర బ్లడ్ లేదని చెప్పిండ్రు, మా దగ్గర బ్లడ్ లేదని చెప్పారు. చాలా అక్కడ రెడ్ వేలు ఉన్నది చూడు, అక్కడికి పోయినాం, ఇక్కడ పోయినాం, కాకతీయ పోయినాం, ఎక్కడ పోయినా బ్లడ్ దొరకలేదు. పర్సన్స్ తీసుకొచ్చినా కూడా బ్లడ్ లేదన్నారు. అదే హాస్పిటల్ వాళ్ళు వచ్చి బ్లడ్ కావాలంటే మళ్ళీ బ్లడ్ ప్యాకెట్స్ ఇచ్చి పైసలు పెడితే ఆ పైసలు పెట్టుకొని బ్లడ్ ప్యాకెట్లు పట్టుకొని వచ్చి పైసలు పోయినా మంచిగా ప్రాణం కావాలని చెప్పి ఆయన కూడా పైసలు ఖర్చు అవుతాయని అని భయపడలేదు, అయినా మంచిగా మేము పెట్టుకుంటాం, మేము చేసుకుంటాం అని చెప్పి అక్కడి నుంచి ఇక్కడ బ్లడ్ ప్యాకెట్లు పట్టుకొని ఉరికొచ్చినాం.
మనం ఇంపార్టెంట్.
బావా నేను రోడ్ల పొంటి తిరుక్కుంటూ ఉరుక్కుంటూ వచ్చి బ్లడ్ ప్యాకెట్లు ఇచ్చినాం.
ఆపద ఆపద.
లాస్ట్ మూమెంట్లో 2 బ్లడ్ ప్యాకెట్లు ఇచ్చినాక ఇప్పుడు ఓకే ఇంకేం బ్లడ్ వద్దు, బాగానే ఉంటుంది, కండిషన్ ఓకే అయిందని చెప్పిండ్రు. అమ్మ మంచిగానే ఉన్నదని చెప్పిండ్రు కదా అని చెప్పి బ్లడ్ కోసం తిరిగి అలసిపోయినాం కదా అని చెప్పి పోయి ఇట్లా ఒరిగినా అంతే. ఒరిగినాక తర్వాతకి ఆమెను అర్ధ గంటనో గంటనో ఉంచిర్రు అంతే. అర్ధ గంట గంటకి బ్లడ్ ఎక్కించింది తెలియదు, ఏం చేసింది తెలియదు. మాకు ఎవరికి ఇన్ఫార్మ్ చేయకుండా ఆమెను తీసుకొని అంబులెన్స్లో తీసుకువెళ్తున్నారు. అమ్మ వచ్చి నన్ను లేపి అక్కని తీసుకుపోతున్నారు, అక్కని తీసుకుపోతున్నారు, లేరా లేరా నువ్వు లేరా అక్కని తీసుకుపోతున్నది అంటే అదే అవధి నాకు ఊరికొచ్చి ఇక్కడ పడ్డా నేను, ఊరికొచ్చి ఇక్కడ పడ్డా, నా అక్కని ఎక్కడ తీసుకుపోతాను, దానికి ఏమైంది, అప్పటిదాకా ఎవరికి ఏం కాలే, మంచిగానే ఉన్నాం.
మీకు ఏం అర్థం కాలే నిద్రలో. అప్పటి వరకు యాక్టివ్గానే ఉన్నారు మీరు.
నాకు ఏమైందని చెప్పి ఊరికైతే దొరికినా నేను. అంబులెన్స్ పోతాంది, నా కళ్ళ ముందు పోతాంది, నేను అందుకోవాలని చెప్పి దొరికితే నాకు ఇక్కడ ఫ్రాక్చర్ అయింది. అక్కడ కింద ఫోటోని కూడా హాస్పిటల్లో ఎవ్వరు పట్టించుకోలే. ఫోన్లు ఏమన్నా కూడా ఫోన్లు వేయలే, ఎవరు ఫోన్లు వేసుకుంటా మాకు ఎవరికైనా చేసుకొని రప్పించుకుంటా అన్నా కూడా ఫోన్లు వేయలేదు. ఆగా చేసిళ్ళు మమ్మల్ని, మా అక్కలు ఆగా చేసిళ్ళు. యాక్టివ్ ఉన్న అమ్మాయి ప్రాణం మింగిళ్ళు హాస్పిటల్లో.
ప్రవీణ్, మీరు మెడికల్ ఫీల్డ్ కదా, మీకు ఏమనిపించింది అసలు, ఏం జరిగింది అనిపిస్తున్నది మీకు? మీరు మెడికల్ ఫీల్డ్ కదా,
హాస్పిటల్ దౌర్జన్యమే. యాక్చువల్గా మేడం అక్కడ జూనియర్లు చేసిళ్ళు ఆపరేషన్, మళ్ళీ 3 ఆపరేషన్లు చేసిళ్ళంట, 3 చేసిళ్ళంట.
ఆమె చేయలే,
ఆ అమ్మాయి కండిషన్ ఏంది, ఒకటి ప్రెగ్నెన్సీ కోసం చేసిళ్ళంట, గర్భసంచి కోసం చేసిళ్ళట, ఇంకొకటి చేసిళ్ళట, అది రాంగ్ స్టిచ్చింగ్ అని చెప్పి 3 ఆపరేషన్లు అబ్బాయి ఆ పర్సన్ మీద 24 అవర్స్లో చేస్తే పరిస్థితి ఏంది, చచ్చిపోదా?
ఇక్కడ ఇన్ఫెక్షన్ అయింది అది. మ్యాథ్స్ గారు ఏం తీసుకోపోయినా అడిగితే మీరు ఏమంటారు వాళ్ళు?
తెలిసి కూడా
మ్యాథ్స్ గారు ఏం తీసుకోపోయినా మీ దగ్గర మాట్లాడలే ఇప్పటివరకు
వాళ్ళు ఇంతవరకు ఎవరు మా కళ్ళ ముందుకు రాలేదు, ఎవరు కూడా రావట్లేదు. నిన్న పోలీసు వాళ్ళు కూడా దౌర్జన్యం చేసిండ్రు. పోలీసు వాళ్ళు మేము మాకు ఇట్లా అన్యాయం జరిగిందని లోపల ఊరుకుంటే ఈ కాలు మీదనే కొట్టి పంపించిళ్ళు నన్ను బయటికి.
మిమ్మల్ని?
పోలీసు వాళ్ళే అవలముండలారా ఇక్కడ కూకోకూరు అని అన్నారు మా అమ్మ వాళ్ళని. ఇట్లా పోలీసు వాళ్ళు కూడా దౌర్జన్యం చేసిండ్రు నిన్న.